ఆరంభంలో అదరగొట్టిన delhi capitals మిడ్ సీజన్లో తేలిపోయింది. వరుస మ్యాచ్ల్లో ఓడి టేబుల్ టాప్ నుంచి ఐదో స్థానానికి పడిపోయింది. అయినా ఢిల్లీ ప్లే ఆఫ్స్ అవకాశాలు కోల్పోలేదు. పదకొండు మ్యాచ్ల్లో ఆరు గెలిచి పదమూడు పాయింట్లతో ప్లే ఆఫ్స్ ఆశలను సజీవం చేసుకుంది. అయితే సరిగ్గా ప్లే ఆఫ్స్ కి ముందు ఢిల్లీకి షాక్ ఇస్తూ ఆస్ట్రేలియన్ ప్లేయర్ టోర్నీ నుంచి తప్పుకున్నాడు. ఆ జట్టు స్టార్ ఆటగాడు జాక్ ఫ్రేజర్ మెక్గుర్క్ టోర్నీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. ఈ మేరకు IPL నుంచి తన పేరును ఉపసంహరించుకుంటున్నానని ఢిల్లీ యాజమాన్యానికి సమాచారం ఇచ్చాడు. ఇది ఢిల్లీకి కాస్త ఇబ్బంది కలిగించే విషయమే. అతని స్థానంలో మరో ఆటగాడిని రీప్లేస్ చేస్తే జట్టు కూర్పుపై ప్రభావం పడే ఛాన్స్ ఉంది. అంతకుముందు భారత్ పాక్ ఉద్రిక్త మధ్య bcci IPL ను వాయిదా వేసింది. దీంతో విదేశీ ప్లేయర్లు తమ దేశాలకు వెళ్లిపోయారు. అయితే కొత్త స్కెడ్యూల్ ప్రకటించిన bcci కి విదేశీ ఆటగాళ్లు ఒక్కొక్కరు షాక్ ఇస్తున్నారు. తిరిగి భారత్కు వచ్చేందుకు వెనకాడుతున్నారు. ఈ క్రమంలో మెక్గుర్క్ IPL నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. అయితే delhi capitals వెంటనే మరో ఆటగాడిని రీప్లేస్ చేస్తున్నట్లు ప్రకటించింది. మెక్గుర్క్ స్థానంలో బంగ్లాదేశ్ ఫాస్ట్ బౌలర్ ముస్తఫిజుర్ రెహమాన్ ను జట్టులోకి తీసుకోనున్నట్లు ప్రకటించింది. కాగా జాక్ ఫ్రేజర్ ఈ సీజన్లో అత్యంత చెత్త ప్రదర్శనతో నిరాశపరిచాడు. delhi capitals తరపున ఈ యువ బ్యాట్స్మెన్ మొత్తం ఆరు మ్యాచ్ల్లో కేవలం యాభై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. ఈ సీజన్లో అతని అత్యధిక స్కోరు ముప్పై ఎనిమిది మాత్రమే.